స్థిరపరచువాడవు, బలపరచువా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం శోధనల నుండి తప్పించువాడు. నిర్గమకాండములో చూసినట్లయితే మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించుకుని వెళుతున్నప్పుడు ఐగుప్తు నుండి ఎర్ర సముద్రం ముందుకు రాగానే వెనక్కి తిరిగి చూడగానే ఫరోరాజు సైన్యము తరుముకుంటూ వస్తుంది. ముందుకు వెళ్ళినట్లయితే ఎర్ర సముద్రంలో మురి మునిగి మరణిస్తారు. అందుకొరకే మోషే ఎర్ర సముద్రం ముందు నిలబడి ఉన్నప్పుడు ప్రజలు మోషే మీద కోప్పడ్డారు. ఈ సముద్రంలో మమ్మల్ని చంపేయడానిక ముంచి తీసుకువచ్చేవు అన్నప్పటికి కూడా వెనక చూసినట్లయితే శత్రువు ఉన్నాడు, ముందుకు చూసినట్లయితే ఎర్ర సముద్రము భయపెడుతుంది. అలాంటి సమయంలో రెండు చేతులు పైకెత్తి ప్రభువుని అడుగుతాడు, ప్రభువా మాకు ఒక మార్గాన్ని చూపించండి అని. మార్గము లేని చోట మార్గాన్ని చూపించేవాడు ప్రభువే, కీడు నుండి తప్పించువాడు ప్రభువే. అందుకే యేసు ప్రభు చెప్పిన మాట యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఆరో వచనంలో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పిన ప్రభు ఎటు మార్గము లేని పరిస్థితిలో, తికమకగా ఉన్న పరిస్థితిలో యావే ప్రభు వైపు చేతులు పైకెత్తి ప్రార్థించాడు. మనకి కూడా సమస్యలు ఎదురైనప్పుడు, ముందు చూసిన వెనక చూసిన సమస్యలు ఎదురైనప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు మనం బెంబేలెత్తిపోతుంటాం, అవిశ్వాసాన్ని ప్రకటిస్తుంటాం, దేవుని ఆలయానికి వెళ్ళడం మానేస్తాం, పరిశుద్ధ గ్రంథం చదవడం మానేస్తాం, దేవుని మీద విసుక్కుంటాం. కానీ మోషేలో ఉన్న గొప్ప శక్తి ఏంటంటే, వెనక శత్రువులు తరుముతున్నప్పటికీ ఎదర ఎర్ర సముద్రం ఉన్నప్పటికీ కూడా దృఢముగా నిలబడి యావే ప్రభువుని అడుగుతున్నాడు, ప్రభు మాకు ఒక మార్గాన్ని చూపించండి అని అడుగుతున్నాడు. ఎప్పుడైతే ప్రభువుని అడిగాడో ప్రభు చెప్తున్నాడు, నీ చేతిలో ఉన్న కర్రని ముందుకు చాపుము, నేను నీకు ఒక ఆయుధాన్ని ఇచ్చాను అన్నది చెప్పడంతో ఆ కర్రను ఎప్పుడైతే ముందుకు చాచాడో వెంటనే సముద్రము రెండు పాయలుగా చీలింది. ప్రియులారా, శోధన నుండి తప్పించువాడు ప్రభువే. అందుకే ప్రతిరోజు పరలోక ప్రార్థనలో మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక కీడులో నుండి రక్షించండి అని ప్రార్థిస్తున్నాం. మోషే బెంబేలెత్తిపోకుండా దేవుని మీద ఆధారపడడం మనం చూడాలి.
శోధనలు ఎదురైనప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, ఇక్కట్లు ఎదురైనప్పుడు మనం అవిశ్వాసాన్ని ప్రకటించి దేవునికి దూరం అయిపోతాం. కానీ మోషే దేవుని మీద బలంగా ఆనుకుని ఉన్నాడు. ఎప్పుడైతే చేతిలో ఉన్న కర్రను చూపించాడో మార్గము లేని చోట మార్గము ఇవ్వబడ్డది. ప్రియులారా, ఇదే మన క్రైస్తవ జీవితంలో మనం అనుసరించవలసింది. మార్గము లేని చోట మార్గాన్ని చూపించేవాడు ప్రభువే. కాబట్టి మనం ప్రభు మీదనే ఆధారపడి ఉండాలి. ఇక్కడ ఎప్పుడైతే ఆ మార్గము ఇవ్వబడ్డదో వెంటనే మనవాడు ఆ సముద్రము గుండా నడిపించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, మన అనుదిన జీవితంలో కొన్నిసార్లు అన్ని ద్వారాలు మూసుకుపోయి ఉంటాయి, సాతాను బెంబేలిస్తుంటుంది. అందుకే పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, కనుక జాగరూకులై మెలకువగా ఉండండి, మీ శత్రువగు సాతాను గర్జించుచున్న సింహం వలె తిరుగుచున్నది, ఎవరిని కబళింపజూచుచున్నది, మెలకువ కలిగి ఉండండి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మోషే ఎప్పుడైతే ఎర్ర సముద్రం మీద కర్రను చాచాడో, మార్గము ఏర్పడ్డదో, సంతోషంగా ప్రజలు నడవడం ప్రారంభించారు. ఆ అద్భుతాన్ని చవిచూశారు. ఇక అదే మార్గంలో వచ్చేద్దామనుకున్నాడు ఫరోరాజు. కానీ ఫరోరాజు అతని సైన్యము మునిగిపోయింది. ప్రియులారా, ఎటువంటి శోధన నుండైనా తప్పించగలవాడు ప్రభువే. అందుకే ప్రతిరోజు మనం ప్రభు మీద ఆధారపడడం అలవాటు చేసుకోవాలి. విశ్వాసాన్ని ప్రకటించే క్రైస్తవులుగా తయారవ్వాలి. దేవుని ఆరాధించే బిడ్డలుగా తయారవ్వాలి. మోషేలాగా ఎటువంటి సమస్యలు ఎదురైనా దృఢంగా నిలబడాలి, బలంగా నిలబడాలి. ప్రభువుని ఒకటే కోరాలి. మోషే ఎల్లప్పుడూ ప్రభువుని కోరేది ఒకటే, మేము ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధి మాతో రావాలని అడిగేవాడు. అందుకే మోషే జీవితంలో అన్ని అద్భుత కార్యాలు చేయగలిగేడు. ప్రియులారా, మన జీవితంలో కూడా వేకువజామునే లేచిన తర్వాత ప్రభువుని ఒకటే అడగాలి, ప్రభువా నీ సన్నిధి మాతో రావాలి, ఈ రోజంతా మాతో ఉండాలని అడిగినట్లయితే తప్పనిసరిగా మనల్ని శోధనల నుండి తప్పించువాడు, కీడుల నుండి తప్పించువాడు ప్రభువే. ఆయన మీదే ఆధారపడదాం, ఆయన్నే ప్రేమిందాం, ఆయన మీదే మన విశ్వాసాన్ని ప్రకటించుకుందాం, అద్భుత కార్యాలు చూద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.